హాయ్ అండి, welcome back to my channel Happy's world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే కదండి. అండ్ ఈ చుట్టాలని మనం వద్దన్నా రాడమ్మానరు, రమ్మన్నా వెంటనే రారు. ఈ చుట్టాలు మీ అందరికి కూడా ఉంటారు. ఎంతమందికి తెలుసు వీళ్ళు? సరే, వాళ్ళు ఎవరనేది తర్వాత చెప్తాను. వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం మనకేమేమి తెచ్చిస్తారో చెప్తాను, వినండి, ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది. ఒకరు ఉంటారు, వచ్చారంటే ఎక్కడ లేని గిఫ్ట్స్ మనకు వచ్చేస్తాయి. హ్యాపీనెస్, సంతోషము, నువ్వు పట్టిందల్లా బంగారం అయిపోతుంది. అసలు నీకున్నంత క్రేజ్ నీ ఫ్యామిలీలో కానీ నీ ఫ్రెండ్స్లో కానీ ఎక్కడా ఉండదు. నీ కెరీర్ వెళ్ళి పీక్స్లో ఉంటుంది ఆ చుట్టం కానీ నీకు వచ్చి ఉన్నాడంటే. వాడు వచ్చినప్పుడు అంతా హ్యాపీనెస్ లైఫ్ అంతా. వాడిని పక్కన ఉన్న రోజులు కూడాను అసలు వాళ్ళని పంపించాలని కూడా మనకు అనిపించదు. అరే ఇదంతా ఏదో మనకు మనమే చేసుకున్నాం అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే మనతో చుట్టం ఉన్నాడు కాబట్టే, మన బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ రిలేషన్ మన లైఫ్లోకి వచ్చింది కాబట్టే మనకు అవన్నీ వచ్చాయన్న విషయం మాత్రం మనకి కొంచెం కూడా ఐడియా ఉండదు. ఆ రిలేషన్షిప్, ఆ ఫ్రెండ్షిప్, ఆ ఫ్రెండ్, ఆ చుట్టము మనతో ఉన్నన్ని రోజులు కూడాను అసలు మన లెవెలే వేరు. ఎక్కడో బీరకాయ పీచు రిలేషన్ ఉన్నవాడు కూడా నిన్ను కలుపుకొని వెళ్ళిపోతాడు. ఏం మావాడు మావాడు మావాళ్ళు మావాళ్ళు అనుకుంటూ. అసలు నీకు లేదంటూ లేదు, లోటే లేదు. ఇలాంటి ఒక చుట్టం మన లైఫ్లో కంపల్సరీ వస్తాడు, వచ్చి ఉంటాడు, ఇది ఓకే. మరో చుట్టం ఉంటాడు. ఈ చుట్టం కాకపోతే ఆ చుట్టం కంపల్సరీ మనతో ఉంటుంది. ఎవరో ఒకరు మాత్రం మనతో మన లైఫ్లో మనం పోయే వరకు ఉంటారు. మరో చుట్టం ఎవరు అనుకుంటున్నారా? వీడు వచ్చాడంటే వీడికి ఎక్కడ లేనివన్నీ ఖర్చు పెట్టాలి మనమే. వీలైతే అప్పు చేసి కూడా, హ్యాండ్ లోన్ కూడా, బంగారం కూడా తాకట్టు పెడతావు నువ్వు అవసరానికి, తప్పదు. ఈ చుట్టం మరి అలాంటి చుట్టం. ఈ చుట్టం వస్తే ఎక్కడ లేని సమస్యలన్నీ నీ చుట్టే తిరుగుతూ ఉంటాయి. వాడిని పొమ్మన్నా వాడు పోడు, వీడు రమ్మన్నా వాడు రాడు. వాళ్ళిద్దరు ఎవరు? కష్టం, సుఖం. నువ్వు కావాలంటే వచ్చేది కాదది, అది ఆటోమేటిక్గా ప్రతి మనిషి జీవితంలో వచ్చేదే కష్టం, సుఖం. ఈ రెండు బంధువులు నువ్వు రమ్మన్నా రారు, పొమ్మన్నా పోరు. వచ్చినప్పుడు మాత్రం నీకు మంచి చేసే వెళ్తారు. సరే, సుఖంలో బాగుంటుంది, మంచి జరుగుతుంది, మేము ఒప్పుకుంటాం. కష్టంలో మాకు జరిగే మంచి ఏంటి అని మీరు నన్ను అడగొచ్చు. కష్టంలో జరిగే మంచి నువ్వెలా బతకాలో నేర్పిస్తుంది, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటనేది నీకు తెలియజేస్తుంది.
అర్థమవుతుందా? అలా అని సుఖంలో ఉన్నప్పుడు ఏమైనా నేను చెడగొడుతుందా అంటే చెడగొట్టదు. సుఖంలో ఉన్నప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, సుఖపడండి, లైఫ్ ఎంజాయ్ చేయండి, అందరితో కలివిడిగా ఉండండి. సుఖం ఉంది, సంతోషంగా ఉన్నాం, ఆస్తులు పెరిగాయి, అంతస్తులు వచ్చాయి, మా పిల్లల పిల్లల పిల్లలు తిన్నా కానీ తరగనాస్తి మా దగ్గర ఉంది, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అని నువ్వు ఫీల్ అవ్వద్దు. డబ్బు ఒక్కటే అనుకుంటున్నావో ఏంటో లైఫ్లో. డబ్బు లేకపోతే ఆరోగ్య సమస్యలు, పిల్లల భవిష్యత్తు సమస్యలు, ఏవి ఎట్నుంచైనా సరే రావచ్చు. ఏది పర్మనెంట్ కాదు. నాట్ కష్టం కాదు, సుఖం కాదు. కష్టం ఉన్నప్పుడు సుఖం దగ్గర రాదు, సుఖం ఉన్నప్పుడు కష్టం మనతో ఉండదు. ఈ రెండు కలిసి ఒక దగ్గర ఖచ్చితంగా ఉండు. ఒకే దగ్గర ఒకే మనిషితో చచ్చేదాకా ఈ ఏ ఒక్కటి పర్మనెంట్గా ఉండదు. అది కష్టం కానీ సుఖం కానీ అవి వస్తాయి, వెళ్తాయి. మరి అవి వచ్చినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉంటుందో చూసుకో. నీ కష్టం వచ్చినప్పుడు దిగజారిపోకు, అయినోడిని కానోడి దగ్గరికి వెళ్ళకు. వెళ్ళినా నీకు చీత్కారాలి. నీ వాళ్ళు అనుకునే వాళ్ళు నీకు సాయం చేయరు, అదంతే చేయరు. నేను నీకు నేర్పించడానికి వచ్చింది ఒక మంచి పాఠం. రేపన్న నాడు నీ కొడుకులకి, నీ కూతుర్లకి, నీ మనవాళ్ళకి, నీ మనవరాలకి నువ్వు చెప్పుకోవాలి కదా. కాబట్టి నీకు పాఠం నేర్పించడానికే వచ్చింది కష్టం. ఆ కష్టంతో స్నేహం చెయ్యి, ముందుకు ఎలా వెళ్ళాలో ఆలోచించుకో. ఈ కష్టం ఇలాగే ఉండిపోదు, మారిపోతుంది, వెళ్ళిపోతుంది. సుఖం సుఖం సుఖపడుతున్నావా, ఆనందంగా ఉన్నావా, లైఫ్లో సెటిల్ అయిపోయావా, చాలా సంతోషం. జాగ్రత్తగా ఉండు. అనవసరమైన వాళ్ళని ఎక్కిరించడాలు, లేనిపోని వాళ్ళని ఎత్తి చూపించడాలు, ఎదురుళ్ళకి లేదని చెప్పి మేము చాలా హ్యాపీగా ఉన్నాం అనుకోవడాలు, ఇటువంటివి చేయకండి. ఎందుకంటే డబ్బుందేమో, ఏది ఎక్కడ ఎప్పుడు ఏ క్షణాన నిన్న నీ స్నేహితుడనే ఆ అదృష్టం, ఆ సుఖం అనే అదృష్టం, నువ్వు పడుతున్న సంతోషం అనే నీ స్నేహితుడు నిన్ను వదిలేసి ఏ క్షణాన వెళ్ళిపోతాడో నీకే తెలీదు, నీకు తెలీదు. పట్టిందల్లా బంగారమైన నీ చెయ్యి బంగారం పట్టుకుంటే మట్టి అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త. కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఒకటి మాత్రం మనం మర్చిపోకూడదు, అది సంస్కారం, మంచితనం, మంచి మాట. ఎదుటోడికి నువ్వు ఏమీ ఇవ్వక్కర్లేదు, మంచిగా మాట్లాడితే చాలు. ఈ ఇద్దరిని నువ్వు ఎప్పుడూ మిస్ అవ్వలేవు, వాళ్ళని అస్సలు మిస్ చేసుకోరు లైఫ్ లాంగ్. ఆఖరికి నువ్వు చితి మీదకి వెళ్ళే వరకు కూడాను నీతో కష్టమో సుఖమో నీ తోడే ఉంటుంది. సో వాళ్ళు నేర్పించే పాఠాలు నేర్చుకోండి. సుఖం వచ్చినప్పుడు, నువ్వు సుఖపడుతున్నప్పుడు 10 మందికి మంచి చెయ్యి, నీ వీలైనంత సాయం చెయ్యి, మాట సాయం చెయ్యి, మంచిగా చూడు ప్రతి ఒక్కరిని. లేని వాళ్ళని ఎగతాళి చేయడం కాదు, సాయం చేయండి. అండ్ కష్టం వచ్చినప్పుడు నీకు నీ స్నేహితులు, నీ బంధువులు నీకు నేర్పించిన పాఠాన్ని గుర్తుపెట్టుకోండి.
అరే జీవితం అంటే ఇలా ఉంటుందా అని. సుఖం ఉన్నప్పుడు మనం ఎన్నో గుళ్ళకు వెళ్ళి ఉపవాసాలు ఉంటాం పుణ్యం కోసం, కానీ కష్టం వచ్చినప్పుడు ఒక్కోసారి ఖాళీ కడుపుతో కూడా పడుకుంటాం. రెండూ ఒకటే, కానీ అందులో ఉండే బాధ, అందులో ఉండే ఆర్తి వేరే. అరే ఇప్పుడు తినడానికి లేదు అన్నది వేరే, ఇప్పుడు నేను దేవుడి కోసం ఉపవాసం ఉంటున్నది అన్నది వేరే. ఇవి ఈ వ్యత్యాసాన్ని చూపించడానికే కాబోలు దేవుడు మనకి కష్టాన్ని సుఖాన్ని ఇస్తూ ఉంటాడు. ఈ కష్టాన్ని సుఖాన్ని నువ్వు ఎలా డీల్ చేస్తావు అన్నదే మెయిన్ థింగ్. సో కష్టం వచ్చిందని కూడా కృంగిపోకండి, సంతోషంగా ఉన్నామని పొంగిపోకండి. ఈ మధ్యకాలంలోనే ఎక్కడో నేను చదివాను, ఇన్స్టాలో అనుకుంటా, కృష్ణుడు అర్జున్ అడుగుతాడు ఏమనంటే, ఒక గోడ మీద నువ్వు ఇది రాయి, బాధలో ఉన్న వాళ్ళు సంతోషపడేలా, సంతోషంగా ఉన్న వాళ్ళకి దుఃఖం కలిగేలా ఒక వాక్యాన్ని రాయమంటాడు. అప్పుడు అతను ఏం రాశాడో తెలుసా? ఈ సమయం వెళ్ళిపోతుంది. ఎస్, ఈ సమయం వెళ్ళిపోతుంది. ఆనందంగా ఉన్నవాడికి ఈ టైం వెళ్ళిపోతుంది అంటే వాడికి బాధే వస్తుంది. మరి బాధలో ఉన్నవాడికి ఈ సమయం వెళ్ళిపోతుందంటే అమ్మయ్య నాకు గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. So good times and bad times are common in life. వాటిని అవి వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలో చూసుకోండి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.